Tulasi news కు స్వాగతం. ఏపీ ఎన్డీఏ ప్రభుత్వం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రతి ఏటా మాఘ శుద్ధ విదియా తిథి నాడు రాష్ట్రవ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించింది. ఈ మేరకు జీవో నంబర్ నూట ఎనభై ఒకటిని విడుదల చేసింది. ఇందులో భాగంగా మంగళవారం గుడ్లూరు మండలం గుడ్లూరు గ్రామంలోని అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమాన్ని గుడ్లూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఘనంగా జరిపారు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి చిత్రపటాన్ని పూలతో అందంగా అలంకరించారు. మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు అమరా మాల్యాద్రి ఆధ్వర్యంలో గుడ్లూరు పారిశుధ్య కార్మికులకు బెడ్షీట్లు పంపిణీ చేశారు. పారిశుధ్య కార్మికులు అమరా మాల్యాద్రికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ why Venkateswararao, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు జొన్నలగడ్డ రమణమ్మ, టీడీపీ నాయకులు ఉన్నం వెంకటేశ్వర్లు, రాళ్లపాడు గ్రామ కమిటీ అధ్యక్షుడు వైవి రమణయ్య, మాలకొండయ్య, పాలకీర్తి బ్రహ్మయ్య, సింగమనేని పద్మ, వెలుగు కార్యాలయ సిబ్బంది, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు సన్నిశెట్టి గిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం జరుపుకుంటున్నాం మనం. ముఖ్యంగా.
చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ జిల్లా అనే దాన్ని ఈరోజు వాసవి పెనుగొండని జిల్లా పేరు పెట్టినందువల్ల ప్రతి ఒక్కరూ ఈరోజు చెట్టి గారు అంతా కూడా ఎంతో సంతోషపడి చాలా అభినందిస్తున్నారు.
మన చంద్రబాబు నాయుడు గారు ఆ పెనుగొండ జిల్లాని మా వాసవి కళ్యాణ పెనుగొండని మార్చాడు, శ్రీ కన్యకా పరమేశ్వర జిల్లాగా మార్చాడు.
వాసవి పెనుగొండ ఈరోజు.
ఆయనకి ఈరోజు ఆమె ఆత్మార్పణ చేసుకున్న రోజంతా ఆయనకి మార్చిన మన సీఎం గారికి, అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి మనము.
ముఖ్యమంత్రి గారు శెట్టి గారిని కూడా గుర్తించాడు. వాళ్ళ దేవతకి ఆ జిల్లాకి ఆ పేరు పెట్టాడు రాజు కూతురైనందుకు. దానికి బాబు గారిని అభినందించాలి.
చంద్రబాబు నాయుడు గారు ఆ జిల్లాను ఆ పేరుతో ప్రకటించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మన వర్తక బృందం కూడా ఎవరు గుంటూరు వాళ్ళు కూడా ఎవరు కనపడటం లేదు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఆమెకు మంచి మనసుతో నమస్కారాలు తెలియజేయాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
వారికి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు చేయని గుర్తింపు ఈరోజు మా అమ్మవారికి గుర్తించారు. ఇది చరిత్రలో నిలిచిపోద్ది.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర పండుగగా అమ్మవారి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్రం అంతా జరుపుకోవాలని రాష్ట్ర పండుగగా చేస్తున్నారు. ఇటువంటి ఆలోచన వచ్చినందుకు మనందరి తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారికి, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యుల వారికి, ఈ కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి కారణం ఇక్కడ మన స్థానిక నాయకత్వం, వీళ్ళందరినీ ఏకదాటి మీద నడిపిస్తున్న మన మాల్యాద్రన్నకి, అదేవిధంగా మన గిరి, ఈ వీళ్ళిద్దరి సమన్వయంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, మనందరి దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ భాగస్వాములు అయ్యే విధంగా చేయడం అది గర్వించదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. అందువల్ల ప్రత్యేకంగా స్థానిక నాయకత్వానికి, మన వెంకటేశ్వరానికి, అదేవిధంగా మన రమణమ్మ గారికి, పదమ్మకి, అదేవిధంగా మన మాల్యాద్రానికి, రాళ్ళపాడు నుంచి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది, ఈరోజు అధర్మం మీద ధర్మం విజయవంతంగా చిరస్థాయిగా అమరమైనటువంటి సందేశాన్ని ఇచ్చిన మన అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అధర్మం మీద ధర్మ విజయం ఎలా చేయాలి, ధర్మ విజయం అంటే ఇది చిరస్థాయిగా నిలబడిపోవాలి, మహిళల యొక్క శక్తి ఇది అబలలు కాదు, వాళ్ళు వాళ్ళు పూర్తిగా ధర్మానికి కట్టుబడడమే కాకుండా త్యాగానికి కూడా కట్టుబడి వాళ్ళ యొక్క శారీరక బలానికన్నా ఆత్మ బలానికి ఎక్కువ శక్తి ఉంది అని నిరూపించడం కోసం మన అమ్మవారు చేసినటువంటి ఈ ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి మనం ఈ సందేశాన్ని అందించాలి. ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్క మహిళ మేము అబలలం కాదు సబలలం అనే మాట గుర్తుంచుకొని ప్రతి రంగంలో కూడా ముందుండాలని, అదేవిధంగా అధర్మం మీద జరుగుతున్నటువంటి అధర్మంతో జరుగుతున్నటువంటి ఎన్నో కార్యక్రమాల మీద మనమందరం గట్టిగా ఏకదాటిగా విరుచుకుపడాలి అంటే మహిళల్లో చైతన్యాన్ని నింపాలి. మహిళల్లో చైతన్యం నింపాలంటే ఇటువంటి అమ్మవారు లౌకిక ప్రపంచంలో ఉండి అలౌకికమైన శక్తిని సంపాదించిన వనితగా మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు నిలబడ్డారు. దీన్ని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. లౌకిక ప్రపంచంలో నుండి అలౌకికంగా ఉన్నటువంటి శక్తి ఒక ఆత్మశక్తి కాబట్టి ఆత్మశక్తితో తలుచుకుంటే ఎటువంటి పనైనా కూడా మనం చాలా సునాయాసంగా చేయొచ్చు. అందుకనే మన ప్రభుత్వాలు కూడా సంక్షేమ ప్రభుత్వాలుగా తయారై మహిళలకు అన్ని రంగాల్లో కూడా వాళ్ళు ముందుండాలని మహిళా సాధికారత కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్నారు. ఇప్పుడు మన ఈ మధ్యన కొత్తగా వచ్చిన ఉచిత ఉచిత బస్సు, తర్వాత ఇటువంటివన్నీ ఎన్నో కార్యక్రమాలు, ఇంకా మరిన్ని సంక్షేమ పథకాల్ని మన రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు తీసుకొస్తున్నాయి. అందరూ కూడా దానికి మనం హర్షించదగ్గ తగ్గ విషయం. కాబట్టి ఈ స్ఫూర్తిని మనం మహిళలందరిలోకి తీసుకుని పోవడమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆచరణీయంగా మన ఆర్యవైశ్యలు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ స్ఫూర్తిని నింపుకోవాలనే ఉద్దేశంతోనే మన రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఈ కార్యక్రమాన్ని అందరూ సమర్థించుకొని ప్రతి ఒక్కరూ ఈ స్ఫూర్తిని నింపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.